నమస్కారం, నా పేరు Raghavendra Anandas. Mukkamala కృష్ణమూర్తి ప్రసిద్ధి చెందిన తెలుగు చలనచిత్ర నటుడు, దర్శకుడు. పంతొమ్మిది వందల ఇరవై ఫిబ్రవరి ఇరవై ఎనిమిది గుంటూరు గురజాలలో డాక్టర్ సుబ్బారావు సీతారామమ్మ దంపతులకు జన్మించారు ముక్కామల. ముక్కామల విద్యార్థి దశ నుండే రంగస్థల నటునిగా పేరు తెచ్చుకున్నారు. వీరు వృత్తిరీత్యా న్యాయవాది, మంచి టెన్నిస్ ఆటగాడు. బొబ్బిలి యుద్ధం నాటకంలో బుస్సీ పాత్రను అద్భుతంగా పండించేవారు. భక్త కబీర్ నాటకం రాసి ప్రదర్శించి షహబాష్ అనిపించుకున్నారు. ముక్కామల మద్రాసు చేరుకుని పి పుల్లయ్య దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరి మాయా మచ్చింద్ర చిత్రంలో గోరఖ్నాథ్గా సినీ నట జీవితం ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో లైలా మజ్ను చిత్రంలో భానుమతి గారికి తండ్రిగా నటించారు. తమిళ, కన్నడ, హిందీ చిత్రాలలోనూ పలు పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో మరదలు పెళ్లి అనే చిత్రానికి తానే దర్శకత్వం వహిస్తూ హీరోగా తాను, హీరోయిన్గా కృష్ణకుమారి గారు పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మరో చిత్రం ఋష్యశృంగ. ఈ సినిమాను ముక్కామల కృష్ణమూర్తి దర్శకత్వం వహించి బ్రహ్మాండంగా తీశారు. ఇందులో హరినాథ్, రాసులోచన, గుమ్మడి, రేలంగి, నాగయ్య ఇంకా భారీ తారాగణం నటించారు. దర్శకుడిగా మంచి మార్కులు కొట్టేశారు ముక్కామల తన గురువైన పి పుల్లయ్య గారి దగ్గర. వందల కొద్ది సినిమాల్లో నటించిన ముక్కామల తెలుగులో కొన్ని చిత్రాలు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో లైలా మజ్ను, పి రామకృష్ణ డైరెక్టర్గా ఏఎన్ఆర్ భానుమతి నటించగా ముక్కామల భానుమతి గారికి తండ్రిగా నటించారు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో స్వప్న సుందరి, ఘంటసాల బలరామయ్య గారు నిర్మాత, దర్శకుడు, ఏఎన్ఆర్ అంజలి ముక్కామల. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో నిర్దోషి, హెచ్ఎం రెడ్డి డైరెక్షన్లో ముక్కామల జి వరలక్ష్మి. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో రేచుక్క, పి పుల్లయ్య డైరెక్టర్గా ఎన్టీఆర్ అంజలి ముక్కామల. పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో తెనాలి రామకృష్ణ, బిఎస్ రంగా డైరెక్షన్లో తాతాచారులుగా ముక్కామల.
పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో కేవీ రెడ్డి డైరెక్షన్లో మాయాబజార్ ఈ చిత్రంలో దుర్యోధనుడిగా ముక్కామల. పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో జగదేక వీరుని కథ కేవీ రెడ్డి డైరెక్టర్గా విజయ ప్రొడక్షన్లో ఎన్టీఆర్, బి సరోజాదేవి ఈ చిత్రంలో మహారాజుగా ముక్కామల. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో తిమ్మరుసు కమలాకర కామేశ్వరరావు డైరెక్షన్లో ఎన్టీఆర్, దేవిక, గుమ్మడి, ముక్కామల. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో నర్తనశాల కమలాకర కామేశ్వరరావు డైరెక్షన్లో శ్రీ రాజలక్ష్మి నిర్మాణంలో ఎన్టీఆర్, సావిత్రి, ఎస్విఆర్ ముక్కామల విరాటరాజుగా యాక్ట్ చేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో బొబ్బిలి యుద్ధం ఈ చిత్రంలో జనరల్ బుస్సీగా ముక్కామల. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో పరమానందయ్య శిష్యుల కథ చిత్రంలో విలన్ మంత్రిగా ముక్కామల. పంతొమ్మిది వందల అరవై ఏడు శ్రీకృష్ణ అవతారం చిత్రంలో కంసుడిగా, పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో సీతా కళ్యాణం విశ్వామిత్ర మహర్షిగా, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఎన్టీఆర్ నటించిన డ్రైవర్ రాముడు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ఈ సినిమాలో సయ్యద్ మేనమామగా ముక్కామల. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ప్యార్ కా సింధూర్ లాస్ట్ ఫిలిం, ఇంకో హిందీ ఫిలిం అప్నా దేశ్. ముక్కామల దయాగుణం గల మహామనిషి. తన తోటి కళాకారులు కష్టాల్లో ఉన్నారంటే వారిని ఆదుకొని కాపాడేవారు. వీరు చేసిన దాన ధర్మాలు బయటికి రానిచ్చేవారు కాదు. ఒక నిర్మాతను కొందరు బయటివారు నమ్మించి మోసం చేయగా ముక్కామల లాయర్ కాబట్టి తన వాక్చాతుర్యంతో సినీ పెద్దల సపోర్ట్తో ఆ నిర్మాత పరువును కాపాడారు. That is Mukkamala. Mukkamala పొందిన సత్కారాలు లెక్కలేననివి. ముక్కామల భార్య భారతి, కుమారుడు సుబ్బారావు, ముగ్గురు కుమార్తెలు సీతా రాజ్యలక్ష్మి, పద్మావతి, శేషమ్మ గారు. ముక్కామల పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరి పది తన అరవై ఆరో ఏట కన్నుమూశారు. వీరిని స్మరించుకుందాం.